నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు.
భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవు. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. డిసెంబర్ 29న బాపట్లలో రెడ్డి బిజినెస్ గ్రూప్ బంధుమిత్రుల ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలి. రెడ్డి బిజినెస్ గ్రూప్ నిర్వాహకుల విజ్ఞప్తి. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరిట మోసాలకు పాల్పడుతున్న నేరగాళ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. జిల్లా ఎస్పీ తుషార్ డ్యూటీ.
డిసెంబర్ 2న జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలకు సెలవు ప్రకటించినట్లు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు.
జిల్లాల్లో ఫంగల్ తుఫాన్ నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా సెలవు ప్రకటించినట్లు కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు.
బాపట్ల పట్టణంలోని రథం బజార్లో వాసవి సేవా సమితిల సమైక్య బాపట్ల జిల్లా సంయుక్తంగా కార్తీక ఐశ్వర్య జ్వాలా తోరణం దీపోత్సవం కార్యక్రమం జరిగింది.
కార్తీక ఐశ్వర్య జ్వాలా తోరణం కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ పాల్గొన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గోపాల శ్రీనివాసరావు, హరినాథ్ రెడ్డి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలీస్ వర్గం నోము ఒకటి.
పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది.
తిరుమలలో కురుస్తున్న భారీ వర్షాల వలన తిరుమలలో ఘాట్ రోడ్లు కొండ చర్యలు విరిగి రహదారిపై అడ్డంగా పడ్డాయి.
కలియుగ వైకుంఠ తిరుమలలో శనివారం నుంచి వర్షం నిర్విరామంగా పడటంతో ఆదివారం తెల్లవారుజామున రెండో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగి రోడ్డుకి అడ్డంగా పడడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జేసీబీలతో బండరాలను తొలగిస్తున్నారు. గోగర్భం డ్యాము పూర్తిగా నిండిపోవడంతో గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు.
డిసెంబర్ 29న ఆదివారం బాపట్లలోని సూర్యకాళి ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్న రెడ్డి బిజినెస్ గ్రూప్ బంధుమిత్రుల ఆత్మీయ కలయిక సమావేశానికి రెడ్డి బంధుమిత్రులందరూ హాజరు కావాలని బాపట్ల శాఖ కోరింది.
ఈ సందర్భంగా రెడ్డి బంధుమిత్రుల కలయిక సమావేశానికి దూర ప్రాంతాల నుంచి లాయర్లు, డాక్టర్లు, వ్యాపారస్తులు అందరూ విచ్చేస్తున్నారని రెడ్డి బిజినెస్ గ్రూప్ బాపట్ల శాఖ నిర్వాహకులు అక్కల రమణారెడ్డి తెలిపారు. బాపట్ల జిల్లా పరిసర ప్రాంతాలలోని విద్యావంతులు, నిరుద్యోగులు ఈ సమావేశానికి హాజరై పరిచయ కార్యక్రమమును వినియోగించుకొని అందరూ అన్ని రంగాల్లో బలోపేతం కావాలని రెడ్డి బిజినెస్ గ్రూప్ నిర్వాహకులు పిలుపునిచ్చారు.
బాపట్లలో ముఖ్యంగా ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు రెండు సంఘాలు స్టార్ట్ చేద్దాం అనుకున్నారండి. తర్వాత పూర్తిగా మన రెడ్డి బిజినెస్ గ్రూప్ అండర్లోనే పూర్తిగా బాపట్లలో 3000 మంది వరకు చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు లాస్ట్ అక్టోబర్ ఇక్కడ మీటింగ్ ఒక 15 మంది వచ్చారు. వచ్చిన తర్వాత ఈ కల్చర్ బాగుంది, ముఖ్యంగా మనం రాజకీయాలకు అతీతంగా ముఖ్యంగా వ్యాపారాల్లోనే అందరూ కూడా ముందడుగేయాలి. కాబట్టి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలంటే రెడ్డి బిజినెస్ గ్రూప్ అనే ప్లాట్ఫామ్ ద్వారా చేయడం వల్ల అందరూ కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం ఈజీగా అవుతుందని, రెడ్లందరూ కూడా ఆర్థికంగా బలపడటంలో ముఖ్యంగా నేను కూడా బాపట్ల జిల్లాలోనండి. ముఖ్యంగా పెద్దలందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కంపేర్ విత్ గుంటూరు, నర్సరావుపేట ఈ ఏరియాతో పోలిస్తే బాపట్ల ఏరియాలో కొద్దిగా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఎంటర్ప్రెన్యూర్షిప్ పరంగా కానీ చాలా తక్కువ నాలెడ్జ్ ఉంది. మీరందరూ కూడా ప్రత్యేకంగా వచ్చి ఆ ఏరియాలో ఉన్న యువతనందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ వైపు ముందడుగు వేసే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. పెద్దలందరూ కూడా ఖచ్చితంగా 29 డిసెంబర్ సో చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని మన రెడ్డి బిజినెస్ గ్రూప్ వెంకరెడ్డిపాలెంలో ఎలా అయితే చేశామో అంతకన్నా కూడా ఇంకా బాగా జరగాలని, అక్కడి నుంచి నర్సరావుపేటలో కూడా ఇంకా 5000 మందితో జరిగి ఉమ్మడి గుంటూరు అంతా కూడా పూర్తిగా ఎంటర్ప్రెన్యూర్షిప్తో అందరూ కూడా వ్యాపారాల్లో చాలా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
బాపట్ల జిల్లా జర్నలిస్టుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ సమావేశం ఆదివారం జరిగింది.
సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంగపాటి శివ, జిల్లా అధ్యక్షులుగా కర్పూరపు శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులుగా నాయుడు నాగార్జున రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పులిగడ్డ శ్యాంప్రసాద్, జాయింట్ సెక్రటరీలు చేజర్ల సతీష్, కొటికలపూడి జయరాములను నియమించారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు మాట్లాడుతూ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ప్రతి జర్నలిస్టు కోసం, వారి కుటుంబం కోసం ఇన్సూరెన్సు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బాపట్ల జిల్లా అధ్యక్షులుగా కర్పూరపు శ్రీనివాస్ను ఏకీగ్రవంగా ఎన్నుకున్నారు.
బాపట్లలోని కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో ఆరోగ్య సంరక్షణ సూత్రాలు పరిచయ కార్యక్రమం జరిగింది.
కార్యక్రమంలో వేద మంత్రములు, శ్లోకాల నుండి ఆరోగ్య సమస్యల పరిష్కారాల పరిచయ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంతెన దశరథ మహారాజు, విశిష్ట అతిథిగా నమ్మాని రాజగోపాల్, బుర్లె రత్తయ్య, బండ్ల శేషగిరిరావు, మలిశెట్టి పుల్లయ్య, డాక్టర్ శ్రీనివాస్, మామిడి రమేష్, బాలకృష్ణ, పువ్వాడ సుధీర్ పాల్గొన్నారు.
బాపట్ల చీలు రోడ్డులో వేంచేసి ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణంలో కార్తీక మాస ఆఖరి రోజు సందర్భంగా మహిళలు ప్రత్యేక పూజలు చేశారు.
కార్తీక మాసం ఆఖరి రోజును పురస్కరించుకొని మహిళలు అరటి డొప్పల్లో దీపారాధన ప్రమిదలను వెలిగించారు.
గుంటూరులోని కేంద్ర మంత్రిని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు యానాది హక్కుల సమితి ప్రెసిడెంట్ తిరువీధుల శంకర ప్రసాద్ కలిశారు.
యానాదుల సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరిట మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల విషయంలో జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ తుషార్ డ్యూటీ చెప్పారు.
ప్రజలు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని ఎస్పీ హెచ్చరించారు. ఆఫర్లు, లాభాల పేరుతో నమ్మించి సైబర్ నేరగాళ్లు డబ్బులు కాజేస్తున్నారని తెలిపారు. నకిలీ వెబ్సైట్లో లాభాల ఆశ చూపి బ్యాంకు ఖాతాలు ఖాళీ చేస్తున్నారని చెప్పారు.
తుఫాను ప్రభావితం కారణంగా జిల్లాల కలెక్టర్లతో హోంమంత్రి అనిత మాట్లాడి తాజా పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు.
తిరుపతి, తిరుమల ప్రాంతాలలో వర్షాల ధాటికి కొండ చర్యలు జారిపడుతున్న నేపథ్యంలో భక్తులు, ప్రజలు రాకపోకలు, భద్రత పట్ల దృష్టి సారించాలని ఆదేశించారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కృష్ణపట్నం వద్ద సముద్ర తీరం ముందుకు వచ్చి ముంపుకు గురైన నేపథ్యంలో ప్రభావిత గ్రామాల ప్రజలు, మత్స్యకారులను సురక్షిత ప్రాంతాలకు చేరవేయాలని అధికారులను ఆదేశించారు.
ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవు. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. డిసెంబర్ 29న బాపట్లలో రెడ్డి బిజినెస్ గ్రూప్ బంధుమిత్రుల ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలి. రెడ్డి బిజినెస్ గ్రూప్ నిర్వాహకుల విజ్ఞప్తి. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరిట మోసాలకు పాల్పడుతున్న నేరగాళ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. జిల్లా ఎస్పీ తుషార్ డ్యూటీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.